నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
హస్తకళ కలంకారీ కళాకారులను ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా ఆదుకుంటామని, హస్తకళా బొమ్మలను లేపాక్షి ద్వారా విక్రయించేందుకు తగిన చర్యలు తీసుకుంటామని మాధవమాల నందు హస్తకళ కలంకారీ క్లస్టర్ నందు ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. ఏర్పేడు మండలం మాధవమాల గ్రామంలో కలెక్టర్ పర్యటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
మన మాధవమాల గ్రామం ఇక్కడ ఈ గ్రామానికి వస్తు అటువంటి కళాకారులు, అదేవిధంగా కలంకారీ కళ కూడా మన srikalahasti కలంకారీ కళకు ఎప్పటి నుంచో ప్రసిద్ధమైనటువంటిది. శ్రీకాళహస్తిలో కలంకారీ కళలో.
కళ్ళారా చూసాము. చాలా సమస్యలు చెప్పారు. ముందుగా ఒకటి ఏంటంటే మనకి ఆ, ఏదైతే హస్తకళలకు ఉందో వాటన్నిటికీ ప్రభుత్వం చాలా వరకు ఇప్పుడు చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ హస్తకళల్ని ఖచ్చితంగా ప్రమోట్ చేయాలి. వాళ్ళ ఎ- కళాకారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు చేసే కష్టాన్ని గుర్తించి వాళ్ళకు తగిన గుర్తింపు ఇచ్చేది కూడా ప్రభుత్వం చూ- చూసుకుంటుంది. కానీ ఇప్పుడు మన దగ్గర చూసుకుంటే ఇదే ఏదైతే బొమ్మలు లేపాక్షి ఏదైతే మనకి హ్యాండీక్రాఫ్ట్స్ అన్నీ కూడా ప్రమోట్ చేయవలసినటువంటి ఆ, ఒక ఆర్గనైజేషన్ మన గవర్నమెంట్ తరఫున. కానీ మన దగ్గరే వాళ్ళకి కాస్ట్ వేరియేషన్ చూసుకుంటే సుమారుగా మూడు నాలుగు ఇంతలు ఉందని నా అబ్జర్వేషన్. మన దగ్గర ఒక బొమ్మ ఇ- ఇర- ఇరవై ఇరవై ఐదు వేలు ఉంటే వాళ్ళ దగ్గర డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేలకి అమ్ముతున్నారు. కానీ వాల్యూ అడిషన్ అనేది వాళ్ళ దగ్గర ఓన్లీ మార్కెటింగ్, అదేవిధంగా బ్రాండింగ్ వరకే చేయగలుగుతున్నారు. కానీ దాంట్లో మీ వచ్చే ఇన్కమ్ ఇంకా పెంచే విధంగా దగ్గరలోనే లేపాక్షి వాళ్ళని కూడా పిలిపిస్తాను. మీలో కూడా ఒక పెద్దలు ఒక ఇద్దరు ముగ్గురుతో కలిపి డైరెక్ట్గా మీ దగ్గర నుంచే కొనే విధంగా ఎట్లా చేయాలనేది కూడా ఒకటి తొందరలోనే దాన్ని ప్లాన్ చేసుకుంటాము. క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ శాంక్షన్ ఇప్పిస్తాను, మోటార్లో నేను డబ్బులు ఇస్తాను, అదేవిధంగా టూల్ కిట్స్ కూడా డబ్బులు ఇస్తాను. ఓకే రైట్ అండి, మీరందరూ మంచి నమ్మకంతో ఉండండి. ఖచ్చితంగా ఇది ఇంకా ఇంతింత చాలా పెద్దదవుతుంది. ఓకే, మాధవమాల ఏదైతే మీ కోఆపరేటివ్ సొసైటీ ఉందో ఇంకా చాలా పెద్దదవుతుంది. అందరికి యూనిటీ ఉండాలి, కలిసికట్టుగా పనిచేయాలి. మీ బ్రాండ్ని మీరు ప్రమోట్ చేసుకోవడానికి చేయండి. ఇండివిజువల్ కంటే బ్రాండ్ ఎప్పుడు ప్రమోట్ అయితే ఖచ్చితంగా కూడా మీకు చాలా తక్కువ టైంలోనే ఇంకా చాలా పె- ఇంకా ఎక్కువ సంపాదన వస్తుంది. Okay, thank you so much. చాలా మంచిగా చేస్తున్నారు అందరూ కూడా. చాలా.